అందరికి హాయ్ అండి, నేను మీ వెంకీ మంకీ. మన నర్సంపేటలో ఈ December thirty first two thousand twenty ఫోర్న మన స్టూడియో ట్వంటీ ఫోర్ సీఈఓ గారు అయినటువంటి కేసిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా సింగర్ అండ్ రైటర్ నెల్లుట్ల సుమన్ గారి ఆధ్వర్యంలో మన నర్సంపేటలోని గ్రీన్ రిసార్ట్లో జరిగేటువంటి థర్టీ ఫస్ట్ వేడుకలు నిజంగా అంబరాన్ని అంటే సంబరాలు చోటు చేసుకోబోతున్నాయి. పిల్లల కోసం మ్యాజిక్ షో అండ్ పెద్దవాళ్ళ కోసం పాటలు, అదేవిధంగా జబర్దస్త్ కామెడీ షోలు, అందరూ కూడా మన లేడీస్ ఆడుకునేందుకు దాండియాలు, ఇంకో ఎన్నో గేమ్స్, అదేవిధంగా మీకు నచ్చినటువంటి స్నాక్స్, బిర్యానీస్, మాక్టైల్స్, అబ్బో అన్ని అన్లిమిటెడ్గా ఇచ్చేస్తున్నారు. ఈ థర్టీ ఫస్ట్ని మన కొత్త సంవత్సరానికి సరికొత్తగా ఆహ్వానం పలుకుతూ ఎంతో enjoy చేద్దాం ఫ్యామిలీతో. సో అందరూ కూడా రండి, ఈ యొక్క థర్టీ ఫస్ట్ని enjoy చేద్దాం. Thank you so much. Me Venky monkey, కలుసుకుందాం. అందరికీ అడ్వాన్స్
పబ్లిక్. ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఏడు గంటలకు స్టూడియో ట్వంటీ ఫోర్ వాళ్ళ ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ అనే కార్యక్రమం జరగబోతోంది. మన నర్సంపేట వరంగల్ రోడ్డుకున్న గ్రీన్ రిసార్ట్ లో ఈ కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమానికి నేను కూడా వస్తానా. అట్లనే జబర్దస్త్ నుంచి కొంతమంది కళాకారులు, ఆ మ్యాజిక్ చేసేటోళ్ళు, జానపద పాటలు పాడేటోళ్ళు, ఆడళ్ళ కోసం దాండి ఆటలు ఆడించే రంజని సిస్టర్స్ కూడా వస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి రండి. అట్లనే ఈ కార్యక్రమానికి పాల్గొనేటందుకు కేవలం వంద మందికి మాత్రమే రిజిస్ట్రేషన్లు ఉన్నాయట. కాబట్టి మీరు కూడా జల్దిన రిజిస్ట్రేషన్ చేసుకొని మీ మీ సీటును బుక్ చేసుకోర్రి. మరి నేను కూడా వస్తానా, మీరు కూడా రారి. ఆ రాత్రి అంతా మస్తు enjoy గా ధూమ్ ధామ్ చేద్దాం.
సింగర్ శివరంజని.
హలో అండి, నమస్తే. నేను మీ సింగర్ నిరంజని.
మేము మీ రజనీ సిస్టర్స్. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ న మన నర్సంపేటలోని గ్రీన్ రిసార్ట్ లో ఒక గ్రాండ్ ఈవెంట్ జరగబోతుంది. దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న వారు
స్టూడియో ట్వంటీ ఫోర్ ఛానల్ ప్రసాద్ రెడ్డి, అలాగే సింగర్ రైటర్ నెల్లుట్ల సుమన్.
వీరి ఆధ్వర్యంలో చాలా చాలా గ్రాండ్ గా జరగబోతుంది. ఈ కార్యక్రమానికి మేము రంజని సిస్టర్స్ ఇలాంటి మంచి మంచి పాటలతో రాబోతున్నాము. ఇంకా ఈ కార్యక్రమానికి జబర్దస్త్ ఆర్టిస్టులు, ఇంకా మిమిక్రీ ఆర్టిస్టులు, దాండియా కొరియోగ్రాఫర్స్, పిల్లలకి స్పెషల్ గా గేమ్స్, ఇలా చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది.
అలాగే ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తున్న వారు పల్లెరాములు.
ఇంకా ఇందులో ఫుడ్, అన్లిమిటెడ్ మాక్ టైల్స్. ఇంకెందుకండి ఆలస్యం, తొందరగా టికెట్ బుక్ చేసుకుని
లేడీస్ అందరి కోసం దాండియా కార్యక్రమం కూడా ఉంటుంది.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నా కలుద్దాం.
Let's rock the show. అందరికీ advance happy new year. Thank you.
నెల్లుట్ల సుమనన్న ఆధ్వర్యంలో ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ మరియు కొత్త సంవత్సరం సరికొత్త వేడుకలను మన గ్రీన్ రిసార్ట్ నర్సంపేటలో enjoy చేయడానికి రండి, రారండి. ఈ కార్యక్రమం ద్వారా మనలందరినీ అలరించడానికి హాస్యం అంటేనే జబర్దస్త్, ఆ జబర్దస్త్ ఫేమ్ వెంకీ మంకీ ఫోక్ సాంగ్లతో అలరించడానికి హనుమంతు యాదన్న, వివిధ పాటలతో మనల్ని మంత్రముగ్ధుల్ని చేయడానికి రంజనీ సిస్టర్ మరియు పిల్లల్ని మ్యాజిక్ తో ఆకట్టుకోవడానికి రవణ, తెలంగాణ యాసలో పల్లె పంచులిస్తూ నవ్వించడానికి jordarpalleramulu వస్తున్నారు. రండి, enjoy చేద్దాం, తప్పక రండి. గ్రీన్ రిసార్ట్ నర్సంపేట కదలి రండి.